హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. ముందైతే నేను ట్రైన్ ఎక్కాను కదండి. ట్రైన్ ఎక్కిన ఎక్స్పీరియన్స్ అయితే మీకు చాలా ఎక్స్పీరియన్స్ అయినా చాలా అంటే చాలా బాగుంది. చాలా యాక్టివ్గా ఇట్టా వెళ్ళింది. నేను వచ్చేటప్పుడు మాత్రం ఇట్టా పడిపోయాను అనమాట. ఆ ప్యాసింజర్ బండి మళ్ళీ బుద్ధంటూ ఉంటే రెండోసారి ఎక్కకూడదని చెప్పానని అంత ఇసుగు అయితే వచ్చేసిందండి. ఫస్ట్ టైం అయితే మా అనిల్ ద్వారా ట్రైన్ ఎక్కాను. ఇంకా ట్రైన్లో నుంచి అన్నీ చూడాల్సినవన్నీ చూసేసాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ మొదటిసారి ట్రైన్ ఎక్కించినందుకు వీడియో తరపున అయితే నీకు చాలా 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 thanks.
Video లేకుండా చెప్పవా?
అంటే వీడియో లేకుండా అంటే అందరికీ తెలియదు, వీడియోలు అయితే అందరూ కూడా చూస్తారు కదా.
ఓకే డన్. కానీ
నేను అన్ని సంగతే చెప్పాను కదా, ఇట్లా వెళ్తున్నామని చెప్పానని. వెళ్తున్నామని చెప్పాం కానీ ఏం తెచ్చారు ఏం పంపించారని మీకేం చెప్పలేదు కదా, అందుకని చెప్పానని మేము ఏమైతే తెచ్చామో అవి ఏమి కూడా ఓపెన్ చేయకుండా మీ ముందు అయితే ఓపెన్ చేస్తున్నామండి. ఇవ్వండి పిల్లల కోసం కొన్ని బహుమతులు మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ ఏం చూపించమంటారు, ఏ కవర్ చూపించమంటారు? సరే,
చాక్లెట్లు మన అందులోనేగా.
చాక్లెట్లు, బిస్కెట్లు. ఇది చాక్లెట్ అనేది బ్రౌనీస్ అంట.
చాక్లెట్.
అమ్మాయి ఈ బ్రౌనీస్ అంట, మీరు తినకూడదు, బ్రౌనీస్ తినాలి. ఇది చైనీస్ లాగా.
హ్మ్.
తేలేదు, పంచి నవ్వు రాలేదు మీకు
అది జోక్ అయితే ఏదో కొద్దో గొప్పో వచ్చిద్ది. కాదుగా.
జోక్ కదా.
చాక్లెట్స్.
ఇదే మాల్టైజర్స్.
అది కూడా చాక్లెట్, ఒక రకమైన చాక్లెట్.
ఏంది ఇది మాల్టైజర్స్? అమ్మ ఇవి చదవండి. అది
హ్మ్. అదే.
ఒక రకం అయితే మేము రైల్వే స్టేషన్లో ఆకలి అవుతుంటే తినేసామండి, కిట్ క్యాట్ అది. అదేవిధంగా పిల్లల పెన్సిళ్ళు,
పెన్నులు.
పెన్నులు, ఇదేమో
అది క్యాండిల్ లాంటిది.
కొవ్వొత్తి,
ఎట్లా అంటే అది కదులుతా ఉంటది. ఇదిగోండి నేను చూసేది. ఇదిగోండి.
లైట్ లాగా భలే వస్తుంది.
దీపం ఇట్టా ఇట్టా అనేది కదా,
ఇట్లా హ్మ్. సేమ్ కొవ్వొత్తిలాగా ఉంది. ప్లాస్టిక్ ఐటెము లోపలైతే హ్మ్.
బాగుంది కదమ్మా, చాలా బాగుంది.
అక్క మన కోసం కొన్నట్టున్నారు ఇది.
అవును, చాలా బాగుంది.
జీసస్ బొమ్మున్నది. హ్మ్.
ఇంకా అయితే ఇది దేవుని బుక్స్ అండి. ఇది కూడా అదే బైబిల్ అని చెప్పిందండి వదిన. అయితే ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, చదువుకుంటారని చెప్పానని.
బిగినర్స్ బైబిల్ అంట. The beginners Bible అని రాసుంది దాని మీద.
అంటే ఫస్ట్ ఫస్ట్ చదువుకునే వాళ్ళ అంతేనా, పిల్లలు అని చెప్పానని.
చిన్నపిల్లలకి కథలు ఇట్లా.
ఇవ్వండి చాక్లెట్లు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. ఇవి మెత్తగా వచ్చేసింది. సిరి ఇది ఫ్రిడ్జ్లో పెట్టు. ఇది గట్టిగా ఉంది కొంచెం, దీన్ని అయితే ఓపెన్ చేస్తాను నేను. దీంట్లోనే పెట్టినా, దీంట్లోనే పెట్టు. ఇది కూడా వేయాలనుకుంటా, ఇది కూడా వేయాల్సిందే. ఇటు నుంచి ఇటు వచ్చేసరికి అయిపోవాలి. తినవా?
నాకొద్దు.
ఇవ్వండి ఒక సంచిలో అయితే ఇవ్వండి గౌన్లు, నైట్ డ్రెస్సులు, స్వెటర్లు, ఇవి టీ షర్ట్లు. ఇంకొక కవర్ ఉంది, అవి కూడా చూపిస్తానండి.
హ్మ్.
ఈ రెండు
ఇదిగోండి ఇది ఒక బుక్. ఇందులో ఇవి ఏంటి ఏం అతికెత్తారు కదా, ఏమంటారు
స్టిక్కర్స్.
స్టిక్కర్సా?
ఆ స్టిక్కర్స్. ఇవి అయితే ఇక్కడ మేము వచ్చేటప్పుడు ట్రైన్లో అయితే చూసామండి. ఈ ఖాళీలు అయితే అతికియాలి ఇక్కడ ఉన్న ఈ స్టిక్కర్లో. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇచ్చినా కొట్టుకుంటారని చెప్పానని దీన్ని అయితే మేము తర్వాత ఏదో ఒకటి గందరగోళం చేస్తాం. ఇప్పుడు ఎవరికి ఇచ్చినా ఇప్పుడు వీళ్ళల్లో ఒకళ్ళు మొహాలు మార్చేస్తారు, అందువల్ల దీన్ని అయితే పక్కన పెట్టేసేస్తున్నాం.
ఇదేంటిది మా బాక్స్?
అదేవిధంగా ఇవి రంగులన్నీ స్కెచ్లు,
హ్మ్. కలర్స్ ఉంటాయి అందులో.
కలర్స్ ఇవి. ఇక ఇందులో ఉన్నట్టుగా కలర్స్ ఇక వేయాలి. కుదిరితే నెక్స్ట్ వీడియోలో నేను దీన్ని ఉపయోగించేది చూపిస్తానండి మీకు.
వాళ్ళిద్దరికి నాకు ఇయ్యి.
ఇవిగోండి చూసేయండి, ఆస్ట్రేలియా నుంచి మాకు పెద్ద గిఫ్ట్ అయితే వచ్చింది, పిల్లల కోసం సర్ప్రైజ్ అని చెప్పి అన్నాను కదా. ఇదిగోండి కింద పెట్టేసేయండి, రౌండ్గా ఉన్నాయి. ఒకసారి అయితే మొత్తం చూసేయండి మీరు. తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అంటే అన్నయ్య గారు అయితే వచ్చారని చెప్పి అన్నాను కదండి, వంశీ అన్నయ్య గారు. అన్నయ్య గారు వేరే పని మీద అయితే వెళ్ళారంట. ఇక అందుకని పూర్ణిమ వదిన వాళ్ళ అత్తగారు అమ్మకైతే ఫోన్ చేశాడు. అన్నయ్య మాకు కూడా నెంబర్ పెట్టాడు. అనిల్ కూడా ఫోన్ చేసినప్పుడు పైకి రమ్మన్నారు, బాగా పలకరించారు, కూర్చోమన్నారు చక్కగా. అదే మంచి మర్యాదలు ఉంటాయి కదా, సక్రమంగా అవి అయితే చక్కగా చేశారు. మమ్మల్ని అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. వీడియో తరపున మరొకసారి మీకు కూడా చాలా అంటే చాలా thanks అండి. అదేవిధంగా తీసుకురావడానికి వంశీ అన్న అయితే చాలా అంటే చాలా సాహసం చేశాడని చెప్పాలండి. ఎందుకంటే అక్కడి నుంచి ఈ లగేజ్ అంతా తీసుకురావాలి కదా. నీ ఓపిక అయితే చాలా అంటే చాలా దండాలని నిజంగా. వచ్చేటప్పుడు అనిల్లో నేను కూడా అదే అనుకుంటున్నాం, ఎంత ఓపిక ఉంటే అన్న ఈ లగేజ్ ఎంత తీసుకొచ్చారని చెప్పానని. మా కోసం మా మీద అభిమానంతో, అంటే మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టేయచ్చు ఆల్రెడీ, అంటే ఇవి కొన్ని వాడిని అన్నీ చెప్పి అనుకుంటారు చాలామంది. మా మీద ప్రేమతో మాకు పంపించారు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదండి. మళ్ళీ మీరు నెగిటివ్గా తీసుకుని కామెంట్లు అయితే పెట్టమాకండి.
మా మీద ఎంత ప్రేమ చూపించి అక్కడి నుంచి ఇక్కడికి ఇంత సాహసం చేసినందుకు మరొకసారి మా కుటుంబం తరఫున అయితే చాలా అంటే చాలా thanks వదిన. Thanks చెప్పడం కూడా నిజంగా చాలా అంటే చాలా తక్కువ అయినా సరే మా సంతోషం కొరకు చిన్న thanks అయితే మేము చెప్పుకోగలుగుతున్నాం. అదండి సంగతే. మామయ్యకి అత్తయ్యకి thanks చెప్పండి.
Thanks అత్త, thanks మయ్యా.
అదండి సంగతే. మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. ఆయనకి రేపు పని ఉంది. వీళ్ళు అంటే స్కూల్ లేకపోయినా పడుకోవాలి కాబట్టి నైట్ టైం అయిపోయింది కాబట్టి మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం అండి. ఇన్నీసి పడుకోవచ్చు అమ్మాయి అమ్మాయి మోహన్ కుక్కు.
ఏదన్నా చచ్చిపోవాలిగా.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజైతే చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. అసలు ఇల్లంతా గందరగోళం చేసేసాము. ఒక ముద్ద అన్నం తిని మా పనులు అయితే ఆ పనులు అయితే కంప్లీట్ చేయాలి. ఏం పనులు అనేది చెబుతానున్నాండి. ఈలోపు ఆమెను చూడండి, ఆమె ఏందో వంటకాలు చేస్తుంది, మీకే పెట్టిద్దంట.
ఆగు.
అవునా సీతారా? ఏం చేస్తున్నా?
ఆడుకుంటున్నా.
అదే ఏందో మీకు అందరికి పెడతానని చెప్పి అన్నావుగా, చెప్పు ఏందో
అన్న అన్న
చెప్పు. మీకు అన్నం వండాను, ఫలానా కూర వండాను, రండి నేను మీకు వండి పెడతాను అని చెప్పి చెప్పు. ఏం కూర చేసా? కూర ఏం కూర చేసా?
బిర్యానీ, చికెన్ బిర్యానీ
బిర్యానీయా? చికెన్ బిర్యానీయా? కానీ అందులో చికెనే లేదా?
ఉంది.
ఉందా? ముందు నువ్వు తిని టేస్ట్ చేసి చెప్పు.
ఆహా, వీళ్ళే ఏం చేసి చెప్పండి.
చెప్పు, అలా చెప్పు. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి నన్ను. పెట్టు, అలా పెట్టు, స్పూన్తో తీసి పెట్టు, ముందు పెట్టు.
అప్పుడే అవలా కేక్ నేను చేస్తా.
అవలేదా? కేక్ వచ్చింది మళ్ళీ. మా ఇంట్లో అయితే మా దైవం మాత అయితే వచ్చిందండి.
నన్ను తడిపేసావు.
జాకెట్లు వండేలే కుట్లు వేసుకుంటానని వచ్చింది. నాకు చింతపండు పచ్చడి అయితే తినాలనిపిస్తుంది. నేను నూరుకుంటాం కన్నా పక్కల చేత నూరించుకున్నాం అని చెప్పానని, అంటే పెద్దోళ్ళు పెద్దోళ్ళే కదా, అందుకల్లా పచ్చడి అయితే నాకు నూరు పెట్టాలి అని చెప్పంటే గబగబా వెళ్ళి ముందైతే వెళ్ళి మిరగాయలు అయితే చెప్పుకొచ్చుకొని చెప్పింది.
ఆగు.
నేనైతే ఆ పని మీద ఉన్నానండి.
నేను పోతున్నా.
ఆమె రోల్ కంపు కంపు చేసింది. ఆ రోల్ చూడండి వాసన వచ్చేసింది. ఇక రోల్ అయితే శుభ్రం చేస్తున్నారు.
గుడ్డ మంచి గుడ్డ పడిపోయింది.
బయట అయితే పాటలు అయితే వస్తున్నాయండి, అందువల్ల అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. అంతకుముందు ఎప్పుడో రొయ్యలు అంటే రొయ్యలు గిల్లిన తర్వాత తలకాయలు ఉంటాయి కదా, అవి పిల్లలైతే రొయ్యల కారం ఇష్టంగా తింటారు. ఎప్పుడన్నా లేనప్పుడు రొయ్య పొట్టు కానీ రొయ్యలు కానీ లేనప్పుడు ఆ రొయ్యలు తలకాయలు ఏదైతే ఉన్నాయో వేస్ట్ కాకుండా అయితే కారం అయితే చేసుకుంటాం. ఎటు మా దయ్యమాత్య అదే పచ్చడి చేయడానికి వచ్చింది కదా అని చెప్పానని పచ్చడితో పాటు ముందుగానే ఆటలో 4 మిరగాయలు తీసేసి ఆ తలకాయలన్నీ బాగా అంటే చాలా బాగా వేపుకోవాలి. మొత్తం బాగా వేపి అందులో మంచి చెడులన్నీ చూసుకోవాలన్నమాట.
అది కనపడుతుంది కదండి, ఆ మంచి మంచి ఉన్న తలకాయలన్నీ అందులో వేసేసి రొయ్యల కారం కూడా చేసేసేస్తుంది. టోటల్గా చేసిన తర్వాత ఎవరైనా సహజంగా ఉప్పు ఎలా ఉందని చెప్పని చూస్తాం కదా, సేమ్ అలానే ఉప్పు చూడమని అయితే నాకు పంపించింది. నేను ఉప్పు తక్కువేనండి, ఇక అత్తయ్యని చూసి ఎంత వేయాలో ఏమని చెప్పని అయితే అన్నాను. ఈ లోపు అయితే సితార కూడా నేను అంటే పక్కన పెద్దవాళ్ళు ఎవరైనా చేస్తుంటే పిల్లల హడావిడి అయితే చేస్తారు కదండి, సేమ్ సితార కూడా నేను కూడా దైమా దైమా అని అంటారులేండి, దైమా నేను కూడా చేస్తాను నేను కూడా చేస్తాను అని చెప్పానని గందరగోళం అయితే చేసింది. మళ్ళీ కంట్లో పడిద్ది అని చెప్పానని, అదే మిరగాయలు మంటగా ఉంటాయి కదా వద్దమ్మా అని చెప్పానని అయితే సితారని అయితే ఆపేసామండి. టోటల్గా అయితే రొయ్యల కారం అయితే మనకి రెడీ అయిపోయినట్లుంది.
చేతులు.
ఇదిగోండి గొంతు కూడా పోయింది మిరగాయల దెబ్బకి. ఇదిగోండి రొయ్యల కారం అయితే రెడీ అయిపోయింది. కానీ రొయ్యల కారం అంటే మాత్రం పెట్టింది పేరు రొయ్య పొట్టు ఖచ్చితంగా ఉండాల్సింది. ఇదిగో చింతపండు చూడు దయమాత నీళ్ళ ఏం కారం పోసేస్తుంది. ఇదిగో ఇదిగోండి దాంట్లో కావాల్సినవి జీలకర్ర ఒకటి ఉంది.
అయితే 8 అయితే 9 అయితే 10 అయితే 11 అయితే 12 అయితే 13.
అయినా లక్ష
నానబెడతా ఎందుకు ఇంకా చింతపండు వేసేసి నీళ్ళు పోయొచ్చుగా.
అది ఎట్టా గట్టిగా ఉండద్దు చింతపండు నానాలే.
ఒకసారి దయ్యము చేసింది కూడా ఇది దయ్యం అనుకుంటే దయ్యం అన్నప్పుడు కూడా చేసింది. దయ్యం బడిలో ఉన్న అన్నంలో కలుపుకొని తింటే అప్పుడు అమ్మోళ్ళు ఊరు.
అవును, అప్పుడు దయ్యం చేసిన బాగుంది, ఇప్పుడు కూడా చేస్తాను. చింతపండు పచ్చడి ఇదా?
ఇదే చింతపండు పచ్చడి చాలా ఫేమస్ ఆ పచ్చడి, తెలుసా నీకు? ఇదివరకు రోజుల్లో అదే పచ్చడి. ఏదై మధ్య ఊ అంటావా?
అవి కూడా అట్లా.
ఏందే
భలే వాసన వస్తుంది.
అదిగో, నిజం చాలా బాగుంటుంది ఆ పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చింతపండు పచ్చడి.
ఎంత పచ్చడి అంటుంది అమ్మ.
చింత పచ్చడి అంటుంది. రా తొందరరా.
ఉల్లిపాయ వేసుకుని చేస్తున్నా.
ఉల్లిపాయ అంటే బద్దలు కోసని వేసుకోవచ్చు, చిన్న కచ్చా పచ్చ దంచుకోవాలి. అక్కడ
అంటే కొయ్యలేదు వద్దరా.
సరిపోయిద్దా ఉల్లిపాయ?
దిగు, నేను
ఆహా ఏమి రుచి తినరా మై మరిచి తిన్నారంటే మీరు.
సమోసా
సమోసా
సమోసాలని సమోసా బండ్లని పాడు పెట్టేది.
నన్ను అయితే ఉప్పు చూడమంటున్నాను, మేమే సప్పుడు.
వచ్చింది.
మీకు ఎట్టుందో చూడు,
బాపట్లు ఉండాలండి మా అమ్మ. బాపట్ల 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 కూడా ఎల్లి బాపట్ల హైదరాబాదు.
అదిగోండి బాబు.
అంటే హైదరాబాద్ అండి మేము అన్ని.
గట్టి కావాలా నీళ్ళకి కావాలా?
నీళ్ళగుంటే పోయిద్దా?
ఒక్క చుక్క పోసింది మొత్తం మార్పేసి.
అందుకని మళ్ళీ 3 4 వేసింది.
నీరు దుక్కు ఇంతకు చూడు దుక్కు నీరు దుక్కు.
అది అట్టిసిరేసి చిన్నడేట్రా దయం కొంచెం మమ్మ కదమ్మా.
అరే నోట్లో వేసుకుంటా మాట్లాడతాను.
మన కోసం పచ్చడి చేసిందిగా
నువ్వెక్కడికి వేసావు?
మరేనా
మా ఇది లోపల
లోపల పెట్టు.
ముగ్గురు దన్నుకుంటారు నోట్లో.
ఆ పచ్చడి
పచ్చడి చేపి ఉండు, ఆ డబ్బా కట్టించు. చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇట్రా సిరి చూపుద్దురా. ఎట్టుంటే ఉల్లిపాయ వేసాం కాబట్టి 2 రోజులైనా 3 రోజులైనా ఉండిద్ది కదా, నీళ్ళగా ఉంటే ఉండదు, అంతే కదా. అదిగోండి, నేను టేస్ట్ చేసి మీకు తర్వాత అయితే చెబుతాను. ఎందుకంటే మన మిషన్ మీద జాకెట్లు ఇచ్చి చాలా రోజులు అయిపోతుంది. మా దైవమాత నేనేం తప్పుకుంటున్నాను, పనికి వెళ్ళిపోయి కుట్టట్లేదు. ఇప్పుడు కుట్టయితే ఆమెకి ఇయ్యాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక అన్నం తినేసాం, మళ్ళీ తినాలంటే తినలేం కాబట్టి తర్వాత అయితే నేను చెప్తాను. అది
నిద్ర వస్తుందమ్మా.
తలకు నూనె పెడితే కళ్ళు మూసుకుపోతుంది.
నా గ్లాస్ నీళ్ళు ఎత్తురపో మ్యాగీ. అమ్మ తర్వాత అమ్మ దయ్యమ్మ. చాక్లెట్ నీకు.
వాన వచ్చేటట్టుంది, ఆడ గుడ్లు ఆడ ఉండదు. అక్కడ పాత ఇల్లు కాడ ఉన్నప్పుడు అండి మా ఇంటి పక్కనే కాబట్టి అన్నీ చేసి పెట్టేది, తలకు పోసేది, జడలేసేది, ఇంట్లో పనులు కూడా చేసేది. ఇప్పుడు కొంచెం దూరం అయిపోయింది రావటానికి కూడా. ఎప్పుడన్నా ఒకసారి వచ్చి దమాస్కి పూర్ణానికి వచ్చినట్టుగా వచ్చి మాత్రం ఏదో ఒకటి అయితే చేసి అయితే వెళ్ళేదండి ఖచ్చితంగా. దుప్పట్లే ఉతికేదో, ఇంట్లో పనే చేసేదో, వంటే చేసేదో. నిజంగా దయ్యం మా అత్తయ్య అంటే మళ్ళీ ఎలా అని అనుకోవచ్చు. మా చిన్న అత్త వాళ్ళ అక్కాయండి.
ఇంకా బిస్కెట్ కూడా.
వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్తాయి మాతయ్య.
Bye bye bye.
Bye చెప్పండి. Bye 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 Siri bye Siri bye Siri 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 bye.